హాయ్ అండి, welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. నేనైతే చాలా రోజులు అవుతుందండి ఫుల్ డే వ్లాగ్ పెట్టి. ఇంక ఇదైతే నేను శనివారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఈ శనివారం కాదు, పోయిన శనివారం తీసింది. దీన్ని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేదానికి ఇన్ని రోజులు టైం అయితే పట్టిందండి. ఈ వ్లాగ్లో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇద్దరు చిన్నపిల్లలతోటి ఇంట్లో పనులు, అలాగే యూట్యూబ్ వీడియోస్, ఇంకా ఇవన్నీ నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. తప్పకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా శనివారం రోజైతే ఉదయాన్నే లేసింది, కొంచెం తల అయితే దువ్వుకొని ఇంక నీట్గా అయితే రెడీ అయ్యానండి. ప్రతిసారి జిడ్డు గారుకుంటూ చింపిరి జుట్టు వేసుకుని వీడియోస్ చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. నాకే ఎందుకో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా ఒక్కొక్కసారి ఏమో చిన్నపిల్లల్ని పెట్టుకొని నీట్గా రెడీ అయ్యి పనులు చేయాలంటే మన వల్ల అవ్వదు కదా. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. అందులోనూ చిన్నపిల్లలు ఉంటే పనులమ్మట పనులు వస్తూనే ఉంటాయి కదండి. అందుకనే అంతగా రెడీ అయ్యి వీడియోలు చేయాలంటే నాకు కుదరదండి. ఇంక ఇక్కడైతే ఉదయాన్నే ఇల్లులన్నీ ఊడ్చేసుకున్నానండి, శనివారం కాబట్టి. ఇంకా ఊడ్చేసుకొని ఇల్లులు కూడా తుడిచేసుకున్నాను. తర్వాత గుమ్మం ముందు ముగ్గులు అయితే పెట్టుకుంటున్నానండి. ఈ మధ్య డైలీ ముగ్గులు వేస్తున్నాను కదా, పర్వాలేదు, కొంచెం కొంచెం బాగా వస్తున్నాయండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే పెళ్ళి అవ్వకముందు ముగ్గులు అయితే డైలీ వేసుకునే వాళ్ళం కాదండి. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వాళ్ళు క్రిస్టియన్స్ అండి, ముగ్గులు వేసుకోరు. మామూలుగా న్యూ ఇయర్, పొంగల్ అలాంటప్పుడు అయితే నేనే వేసేదాన్ని. పేపర్లో ఇంతకుముందు పేపర్లలో వేసేవాళ్ళు కదండి, పొంగల్ వస్తున్నా న్యూ ఇయర్ వస్తున్నా ముగ్గులు, వాటిలో చూసి నేనైతే ప్రాక్టీస్ చేసి వేసేదాన్ని అండి. ఇంకా మామూలు డేస్లో అయితే వేసుకునే వాళ్ళం కాదు. ఇక్కడైతే నేనైతే ముగ్గు పెట్టేసుకున్నానండి. నా ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాని తర్వాత ఇంకా పిల్లలకైతే టిఫిన్ తినిపిస్తూ ఉన్నానండి. ఇక్కడైతే రాగి అటుకులు ఉంటాయి కదా, దాంతో ఇలాగ తాలింపులాగైతే చేశానండి. నిమ్మకాయ పిండి చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మా చిన్నోడిని తినమంటే వాడైతే వద్దని అంటున్నాడండి. అందుకని వాడి కోసం అయితే ఇలాగ బ్రెడ్ మీద జామ్ అయితే పూసి ఇచ్చేసానండి. వాడే తినేసాడు. ఇంకా మా పెద్దోడిని కూడా తినురా అని చెప్పి స్పూన్ ఇస్తే వాడైతే తినట్లేదండి, నేనే పెట్టాలంట. ఇంకా శనివారం కదా, మా పిల్లలకైతే స్కూల్ లీవ్ అండి. పిల్లలైతే ఇంటి దగ్గరే ఉన్నారు. మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే నాకు ఆ రోజు చుక్కలు చూపిస్తారండి, నిజంగా చెప్తున్నాను కదా. అంత సైలెంట్ పర్సన్స్ ఏం కాదు, ఇద్దరు ఏదో ఒక విషయంలో కొట్టుకుంటూనే ఉంటారండి. మా చిన్నోడైతే మా పెద్దోడి చేతిలో ఏది ఉంటే అదే కావాలని అడుగుతూ ఉంటాడండి. పాపం ప్రతిసారి మా పెద్దోడే కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాడు. ఇంట్లో పెద్దవాళ్ళందరూ అంతే కదా, చిన్నవాళ్ళ ముందర గెలవలేరు కదండి. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా చిన్నోడు ముందలైతే మా పెద్దోడు పాపం ఎప్పుడు ఓడిపోతున్నట్టే ఉంటాడు. నాకు ఒక్కోసారి జాలి అనిపిస్తుంది, ఒక్కోసారి మా చిన్నోడి మీద అరుస్తూ ఉంటానండి. ఇంకేం చేస్తా, వాళ్ళ డాడీ వాళ్ళ నాయనమ్మ వాళ్ళందరూ సర్లే వదిలే చిన్నపిల్లోడు కదా అని అంటూ ఉంటారండి. నాకైతే భలే కోపం వస్తూ ఉంటుంది. ప్రతిసారి వాడి కోసం వీడు కాంప్రమైజ్ అవ్వడము, అంటే వీడు చిన్నపిల్లోడే కదండి, వీడి వస్తువులు ప్రతీదీ కావాలని అడుగుతాడండి. వాడి చేతులు ఏది ఉండనివ్వడు, అంత గయ్యాలిగా ఉంటాడు. మీ ఇంట్లో మీ చిన్నపిల్లలు కూడా ఇంతేనా? మా పెద్దోడైతే అమాయకం, కొంచెం మెతక. మా చిన్నోడైతే గడుసు అండి, చాలా గడుసు. ఎంతైనా చిన్నోళ్ళు గడుసుగా ఉంటారు కదా. మీ ఇంట్లో కూడా అంతేనా? కమెంట్ చేయండి. ఇంకా ఈ టెంకాయలు అయితే మేము పెళ్ళికి వెళ్ళినప్పుడు మాకైతే రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారండి. కొంతమంది అయితే ఈ టెంకాయల్ని దేవుడికైతే కొట్టేస్తూ ఉంటారు. నాకు ఇష్టం ఉండదండి అలా కొట్టడం. ఎందుకంటే అది వాళ్ళు మనకి గిఫ్ట్గా ఇచ్చినప్పుడు దాన్ని వాడిన లెక్క అయిపోతుంది. వాడిన దాన్ని దేవుడికి ఎలాగా మనం నివేదిస్తాం చెప్పండి. అందుకని నేను వాటిని సపరేట్గా పక్కకు పెట్టేశానండి, వాటితోటి ఏదైనా రెసిపీస్ చేయొచ్చని. తర్వాత బట్టలు అయితే నానబెడుతున్నానండి, ఇంకా బట్టలు ఉతికేసుకోవాలని చెప్పేసి. నేనైతే పూజ సాయంత్రం చేద్దాంలే అనుకున్నానండి, ఉదయం పూట ఎందుకులే సాయంత్రం ప్రశాంతంగా చేసుకుందామని. మోస్ట్లీ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు నేను సాయంత్రం పూటే చేసుకుంటానండి ఒక్కోసారి పూజలు. ఉదయం పూట కుదరదు, ఎందుకంటే 10 గంటల లోపు 10:30 లోపు చేసుకోవాలంటారు కదా, ఒక్కోసారి లేట్ అవుతూనే ఉంటుంది. కానీ ఎప్పటికప్పుడు ఆ అలవాటుని మార్చుకోవాలని ట్రై చేస్తూ ఉంటానండి. ఇక్కడ చూసారా, మా వారైతే స్నానం చేసి టవల్ తడిగానే బెడ్ మీద వేసేసి లుంగి ఆడ పక్కన పడేసేసి వెళ్ళిపోయాడండి. ఇదంతా నేను ఎందుకు వీడియోలో చూపిస్తున్నానంటే మా వారు ఏమంటారు, ఎప్పుడూచేస్తూనే ఉంటావు, ఏం పని చేసిన పనే చేస్తూ ఉంటావు, ఇంకా పని తీరదా పని తీరదా, ఏం పని ఉందని ఇద్దరు మనుషులకి నలుగురు మనుషులకి అని మాట్లాడుతూ ఉంటాడండి. ఇద్దరు చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే పనులు ఎలా ఉంటాయి అనేది మగవాళ్ళకి ఏం తెలుస్తుందండి. వాళ్ళు ఇక్కడ తీసిన వస్తువు అక్కడ పెడుతూ, అక్కడ తీసిన వస్తువు ఎందుకు పెద్దవాళ్ళే వాళ్ళ వాళ్ళ వస్తువులు ఎక్కడ తీసినవి అక్కడ పెట్టరండి. ఇంకా వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళు ఎలా పెడతారు? అక్కడ టవలు బయట ఆరేయకుండా మంచం మీద వేసేసిపోయాడండి. ఇవన్నీ కూడా నేనే తీసి పెట్టుకోవాలి, మా పిల్లలకి ఫుడ్ నేనే పెట్టుకోవాలి, వాళ్ళని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి. ఇన్ని పనులు చేసుకున్నప్పుడు లేట్ అవుతుందా అవదా? కానీ మా వారు నన్ను ఎప్పుడు నిదానంగా చేస్తూ ఉంటావు, ఎప్పుడు చేస్తూనే ఉంటావా అని మాట్లాడుతూ ఉంటారండి. నాకు తెలిసి చాలామంది ఇళ్ళల్లో మగవాళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు కదా, అందుకని ఈ వీడియో చూపించాను. కనీసం ఫ్యాన్ స్విచ్లు కూడా ఆఫ్ చేయకుండా, ఛార్జింగ్ స్విచ్ కూడా ఆఫ్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంటాడండి మా ఆయన. నేనే చూసుకుని ఆఫ్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే మా పెద్దోడికి స్వీట్ కార్న్ అంటే ఇష్టం అండి, అందుకని వాడి కోసం ఉడకబెడుతూ ఉన్నాను. తర్వాత నీళ్ళు కూడా కాగిపోయాయి. మా పిల్లలిద్దరికీ స్నానం చేపించేసి ఇంకా అన్నం వండేదానికైతే ముందుగానే బియ్యం నానబెట్టుకున్నానండి. బియ్యము కడిగి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా పప్పు చేద్దామని శనివారం కాబట్టి పప్పు కూడా కొంచెం సేపు అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా శనివారం కదా, మరుసటి రోజు ఆదివారం కాబట్టి దోశ పిండికి అయితే నానబెడుతున్నానండి. చికెన్ కర్రీలోకి దోశలు బాగుంటాయి, అందుకని దోశలకైతే నానబెడుతూ ఉన్నాను. నేనైతే ప్రతిసారి దోశలు నానబెట్టినప్పుడల్లా టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి.
ఎవరికైనా కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎలా దోశలకి నానబెట్టుకుంటాను అనేది వీడియో చేసి పెడతాను. ఇంకా నేను ఇంట్లోనే గ్రైండర్లో వేసి పిండి అయితే పట్టించుకుంటానండి. ఇక్కడైతే పప్పు కూడా చేసేసానండి. ఇంకా మా పిల్లల్ని చూస్తున్నారు కదా, నీట్గా రెడీ చేసి కూర్చోబెట్టాను. టీవీ చూస్తూ ఉన్నారు. ఒక 10 నిమిషాలేనండి ఇంత నీట్గా ఉండే. తర్వాత అటు తిరిగి ఇటు తిరిగి అక్కడ ఎగురు దూకి ఇక్కడ ఎగురు దూకి ఇంకా మొహం అంతా జిడ్డుగా చేసుకుంటారండి. ఇప్పుడు చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నారో. ఇద్దరికి తల స్నానం చేపించేసానండి. నీట్గా పౌడర్ పూసి, నాకు ఇలా పౌడర్ పూసి బట్టు పెడితే చాలా ఇష్టం అండి. ఇంక ఇద్దరికి టీవీ చూస్తూ ఉన్నారు. ఇక్కడ అన్నం కూడా అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టాలి. ఇంకా అన్నం పెడదామని ఇంక నేనైతే ప్లేట్లోకి అన్నం అయితే వేసేసి నెయ్యి వేసానండి. నెయ్యి వేసి పప్పుతోటి అయితే పెడుతూ ఉన్నాను సింపుల్గా. ఇంకా దాంట్లోకి సైడ్ డిష్గా కూడా ఏమీ చేయలేదండి. నెయ్యి వేస్తున్నా కదా, నెయ్యితోటి తింటారులే. ప్రతిసారి సైడ్ డిష్గా చేసి పెట్టడం ఎందుకు, ఏదైనా పిల్లలకు మనం చేసే అలవాటుని బట్టే ఉంటుందండి. చిన్నప్పటి నుంచి మనం ఏదైతే అలవాటు చేస్తామో పెద్ద అయ్యాక కూడా అదే నేర్చుకుంటారు. మా వారైతే సైడ్ డిష్కి లేనిదే ఏమీ తినలేరండి. నేనైతే మా పిల్లలకి ఆ అలవాటుని మాన్పించాలని చెప్పి మా పిల్లలకి ఒక్కోసారి సైడ్ డిష్కి ఏం లేకపోయినా కూడా తినిపించేదానికి అలవాటు చేస్తూ ఉంటానండి. పల్లెటూరులో చాలామంది అలాగే తింటూ ఉంటారు, కానీ సిటీలో ఎలా ఉంటారనేది నాకు తెలియదు. మా ఇంట్లో మాత్రం మా వారికి ప్రతి దాంట్లోకి సైడ్ డిష్ కావాలి. నేను ఒక్కొక్కసారి ఏమీ లేకుండా తింటుంటే మా వారు అడుగుతూ ఉంటారండి, నువ్వు ఎలా తినగలుగుతున్నావు అలా సైడ్ డిష్కి ఏమీ లేకుండా అని. నాకు అలవాటు అయిపోయింది, నేను ఇలాగే తింటానంటానండి, నాకు ఇష్టము. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయలను అయితే పగలగొట్టేశానండి నీట్గా. ఈ కొబ్బరికాయ చూసారా, ఇది చిప్ప చిప్ప లోపల నుంచి అలాగే వచ్చేసిందండి. నాకు భలే ఇష్టం ఇలా ఉంటే. ఇంక ఈ కొబ్బరి అంతా కూడా పక్కకు తీసేసుకుని ఈ పీచుతోటి దోశల పెనంకి మనం చేస్తాం కదా, నూనె పూసుకుంటాం కదా, దాన్ని ప్రిపేర్ చేద్దామని పీచుని పడేయకుండా ఒక కవర్లోకి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అలా మధ్యాహ్నం పిల్లలకి లంచ్ అది తినిపించేశాక ఇంకా సాయంత్రం తీసిన వ్లాగ్ అండి ఇదైతే. ఇంకా సాయంత్రం నేనైతే ఇంకా తలస్నానం చేయలేదండి. ముందు రోజు ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు తలస్నానం చేశాను. మామూలుగానే స్నానం చేసేసి మళ్ళీ ఒకసారి ఇల్లంతా తడిబట్ట పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, అన్నం తిని అది ఇది మరకలు పడేసింది. అందుకని ఇంకా దేవుడి పటాలు ఉన్నాయి కదా, అక్కడ వరకు అయితే తుడుచుకున్నానండి. తర్వాత బయట కూడా ముగ్గు అంతా మళ్ళీ తుడిపేశాను. ఎందుకంటే మా పిల్లలు చాలామంది చాలా ఇంతకు ముందు వీడియోస్లో చెప్పాను కదా, మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే గుమ్మం ముందు ముగ్గు వేసినా ఉంచరని. ఉదయం వేసిన ముగ్గును అటేసి ఇటేసి తొక్కేసి పోయేసిందండి. ఇంకా సాయంత్రం కూడా మళ్ళీ ముగ్గు పెట్టుకున్నాను. నా ముగ్గు బాగుందా? బాగుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందని. ఇంక ఇలా ముగ్గు పెట్టేసుకొని తర్వాత దేవుడి కోసం ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. రవా కేసరి చేద్దామని సింపుల్గా అయితే రవా కేసరి చేస్తున్నానండి. దానికోసం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకొని పక్కకు తీసుకొని తర్వాత కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసానండి, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఆగపడుతుందని. ఈ కేసరి అంటే మా వారికి చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని అయితే ఇంక రవా కేసరి చేసేసానండి. రవా కేసరి చేసేసి ఇంకా నా పూజ అయితే చేసేసుకున్నానండి. మీరందరూ ఆ రోజు పూజ ఎలా చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే రవ కేసరి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం నెయ్యి బాగా కనుక వేసుకొని చేసుకున్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. తర్వాత శనివారం కాబట్టి స్వామివారి కోసం తులసిమాల అయితే అల్లుతున్నానండి. పువ్వులు కూడా అన్నీ మా వారితోటి ఉదయమే ఫ్రెష్గా తెప్పించేసుకున్నానండి. అసలు ఉదయమే చేద్దాం అనుకున్నాను పూజ, కానీ ఇంకా చెప్పాను కదా పిల్లలు ఉన్నారని చెప్పి కుదరలేదండి. అందుకని సాయంత్రం పూట అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే స్వామివారికి దీపారాధన చేసేసుకొని ప్రసాదం కూడా నైవేద్యం సమర్పించేసేసానండి. ఇంకా గుడికి అయితే వెళ్ళాలి. నేను ఒక్కదాన్నే వెళ్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళినా కూడా వాళ్ళు గుళ్ళో కూడా గోల చేస్తూ ఉంటారండి. మా పిల్లలు గమ్ముగా ఉండరు, అటు ఇటు తిరుగుతూ అరుస్తూ ఉంటారండి. ఇంకా గుళ్ళోకి వెళ్ళినా దేవుడి దగ్గర నెమ్మది ప్రశాంతత ఉండదండి. వాళ్ళు ఎటు పోతున్నారా ఎటు వస్తున్నారా అని వాళ్ళని గమనించుకోవడమే సరిపోతుంది. అందుకని నేను ఒక్కదాన్నే వెళ్ళాలనుకుంటున్నాను. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మా పూజా రూమ్లో ఉన్న స్వామివారిని ఇలా అలంకరించుకున్నాను. అమ్మవారిని ఏమో కనకంబరాలతోటి, ఇంకా స్వామివారిని తులసి దళాలు, చామంతులు, గులాబీలతోటి అలంకరించుకొని చక్కగా ధూపదీపాలు నైవేద్యాలు సమర్పించి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నాకు తెలిసినంతలో నాకు వచ్చినంతలో అయితే చేసుకున్నానండి పూజ. ఏమైనా తప్పులుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, వాటిని అయితే సరిదిద్దుకుంటాను. నాకు ఇలాగా దేవుడి పటాలకి దీపారాధన చేసుకుని పువ్వులతో అలంకరించుకుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఆ రోజంతా కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే డైలీ దీపారాధన చేసుకోవాలని కూడా ఉంటుందండి. కానీ ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఇంట్లో పనులు, వాళ్ళని స్కూల్కి తీసుకువెళ్ళడం, తీసుకురావడం, మధ్యాహ్నం వెళ్ళి లంచ్ పెట్టి రావడము, మళ్ళీ స్కూల్ నుంచి తీసుకురావడం, ట్యూషన్ నుంచి తీసుకురావడం, ఇలా వాళ్ళ పనులతోటి ఇంట్లో పనులతోటే సరిపోతుందండి. అందువల్ల డైలీ దీపారాధన చేసుకునేది కొంచెం కష్టమవుతుంది. ఇంక ఇక్కడైతే గుడికైతే వచ్చేసానండి. దేవుడి కోసము తులసి మాలలు అలాగే కొబ్బరికాయ అవన్నీ తీసుకున్నానండి. స్వామివారికి అర్చన చేయించుకుందామని తీసుకొని ఇంకా గుడి లోపలికైతే ఎంటర్ అవుతూ ఉన్నాను. నాకు కొంచెం మొహమాటం ఎక్కువ అండి. గుళ్ళో వీడియోలు తీస్తే ఎవరైనా ఏమన్నా అంటారేమో అని చెప్పి నాకు చాలా భయం అండి. అందుకనే ఎక్కువ వీడియోలు అయితే తీయను నేను. ఒకటి రెండు క్లిప్ తీసినా కానీ అది దొంగతనంగా భయపడుతూ భయపడుతూ అయితే తీస్తూ ఉంటానండి. ఇక్కడైతే ఫస్ట్ ఎంట్రన్స్లో మెట్లు ఉంటాయి కదా, ఇంకా వాటికైతే నమస్కారం చేసుకొని లోపలికైతే వచ్చేసానండి గుడి లోపలికి. ఇంకా ఇంతలోపు ఏమైందంటే మా వారు కూడా వచ్చారండి, నేను వస్తాను గుడికి అని. మనం అనుకున్నప్పుడు ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాలి అనుకున్నప్పుడు కుదరదు, కానీ అనుకోనప్పుడు అయితే కుదురుతుందండి. అంతా కూడా ఆ స్వామివారి మహిమ, ఆ స్వామివారి లీలలేనండి. ఇంకా మా వారు పిల్లలు కూడా వచ్చారు. నేనైతే ఒక్కదాన్నే పోవాలనుకున్నా, ఇంకా సడన్గా వాళ్ళు కూడా వచ్చారండి. ఇంక ఇక్కడ ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడేనండి. ఇంకా స్వామివారిని దర్శించుకొని తిరిగి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా స్వామివారిని దర్శించుకున్నప్పుడు తులసిమాల అయితే ఇచ్చారండి. ఇంక ఇక్కడైతే మా కృష్ణయ్యకి ఈ విధంగా అలంకరించానండి తులసి దళాలతోటి. అలాగే గుళ్ళో ఆంజనేయ స్వామి వారి చిన్న గుడి కూడా ఉందండి. ఇంకా అక్కడ స్వామివార్లకి అలంకరించిన తులసి మాలలు, ఇలాగా తమలపాకు మాలలు ఇవి ఎక్కువగా ఉంటే పక్కన పెట్టేసి భక్తులకైతే పంచుతారండి. ఇంకా అది కూడా తెచ్చుకొని ఇక్కడ పెట్టేసుకున్నాను స్వామివారి దగ్గర. ఇంకా ఈరోజైతే అనుకోకుండా గుళ్ళో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పిలిచి మరీ మా పెద్దోడికి స్వామివారి ప్రసాదం అయితే ఇచ్చారంటండి. స్వామివారి ప్రసాదం మనకి దొరకడం ఎంతో అదృష్టం కదా, అందుకని ఇంకా కళ్ళకద్దుకొని అయితే తింటున్నానండి. గుళ్ళో పంచే పులిహోర ప్రసాదం అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. చాలా బాగుందండి. ఇంకా తర్వాత పిల్లలకు కూడా డిన్నర్ తినిపించేసేసి ఇంకా ఉదయము దోశలకి నానబెట్టుకున్నాను కదా, దాన్ని అయితే ఇలా మిక్సీలో పట్టుకుంటున్నానండి. మామూలుగా గ్రైండర్లో వేసుకోవాలనుకున్నాను, కానీ చాలా ఎక్కువ పని ఉంటుంది, గ్రైండర్ కడగాలి తుడవాలి అని చెప్పేసి సింపుల్గా ఇలా మిక్సీలో అయితే పట్టేసుకున్నానండి. చాలా స్మూత్గా చాలా బాగుంది. దోశలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇంక ఈ విధంగా దోశ మావంతా పట్టేసుకొని కావాల్సిన వరకు మాత్రము బయట పెట్టుకొని మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి త్వరగా పులిసిపోతుంది. త్వరగా పులిసిపోతే పిండి అనేది ఎక్కువ రోజులు స్టోర్ అయ్యి ఉండేదానికి బాగుండదండి, దోశలు పుల్లగా అయిపోతాయి. అందుకని నేను కొంచెం మాత్రము బయట తీసి పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఈ ఎండాకాలంలో పులిసిపోతుందండి, ఒక్కోసారి పిండి పొంగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం చూసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ పెట్టుకోవాలి. ఇది అయిపోయాక ఇంకా నేనైతే మునగాకు పొడి అయితే పట్టి పెట్టుకున్నానండి. ఇది ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను డీటెయిల్డ్గా ఎలా పట్టాను ఏంటి అనేది. ఇది అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత వాటర్ తీసేసుకొని ఇంకా వాటర్ బాటిల్లో నీళ్ళు నింపేసుకొని ఇంకా అన్నీ ఎక్కడివి అక్కడ సర్దేసుకొని సామాన్లు కూడా కడిగి పెట్టేసుకొని ఇంక నిద్రపోయేదానికైతే బయలుదేరుతున్నానండి. దీపారాధన అయితే వెలుగుతూ ఉంది.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.